ముఖ్యమైన రోజు ఒక పండుగ నూట ముప్పై ఐదు సంవత్సరాలు క్రితం కార్మికుల కథలు రండి ఎనిమిది గంటల పని దినాలు కావాలని ఆ రోజు పోరాటం చేసింది ప్రపంచవ్యాప్తంగా దాన్ని తీసుకువెళ్ళి కార్లు వారి అటువంటి దాంతో ఈరోజు ప్రతి ప్రభుత్వం ప్రత్యేకించి ఎనిమిది గంటల పరిదినాలతో ఈ రోజు ఇచ్చి ఒక సమయం ఖచ్చితంగా నిర్ణయించి రోజు ఈరోజు మేడే అటువంటి దానికి ఈరోజు మీ అందరి మధ్యలో పాల్పరచిన అవకాశం ఇచ్చిన మీ అందరికి వాక చెల్లెలకు అల్లరు కూడా ముందుగా మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పేరు పేరు కూడా మా పత్రిక సోదరులందరూ కూడా హృదయపరంగా నమస్కారాలు మరి మీరు ఒకసారి ఆలోచన చేయండి గతంలో ఉన్న పరిస్థితులు ఇప్పుడు ఉన్న పరిస్థితులు మీరు అన్ని విధాలుగా కూడా చూశారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పాలన చూశారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చి వారి పాలన కూడా ఏ సంవత్సరాలు కొట్టి చూస్తున్నారు ఏదైనా అవుట్ సోర్స్లో చేశారంటే అప్పుడున్న సమయంలో ఐదు వేలు ఆరు వేలు ఏడు వేలు ఇచ్చే పరిస్థితి ఉండేది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పాదయాత్రలో మీ దాని లొక కూడా చూసి వాళ్ళు కూడా ప్రత్యేకించి వాటిని పదివేలు పన్నెండు వేలు వరకు తీసుకొచ్చారు ఇప్పుడు మరి ప్రత్యేకించి రీసెంట్ మేనిఫెస్టోలో కూడా ఏదైతే ఈరోజు అవుట్ సోర్సింగ్ అక్క చెలుములు అన్నదములు ఈవేళ పనిచేస్తున్నారో కష్టపడుతున్నారో వారందరికీ కూడా ఖచ్చితంగా రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై ఐదు వేల రూపాయల కింద వారు ప్రయత్నం చేసి దాన్ని కూడా ఇవ్వడానికి వీళ్ళు సిద్ధంగా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అంతేకాదు ఏదైతే మరి కొంతమంది కాంట్రాక్ట్ బేస్లో ఉన్నవారు పూర్వం ఉండే వాళ్ళు కొంతమందికి పర్మనెంట్ చేసే కొన్ని డిపార్ట్మెంట్లు అంతేకాకుండా మా పిల్లలు ఉద్యోగాలు చేసినప్పుడు మా పిల్లలకి నవరత్నాలు చేయట్లేదు దానివల్ల మధ్య తరగతి కుటుంబం లాగా మేము మధ్యలో ఉండిపోయి పిల్లలు చదువులకు కానీ లేకపోతే కానీ లేకపోతే రేషన్ కార్డుల గురించి కానీ ఇల్లు పట్టాల గురించి కానీ ఇళ్ళ గురించి కానీ ఇలాంటి వాటి గురించి కూడా ప్రత్యేకంగా ఏదైతే మరి వారికి సమస్య వస్తుందనే దాన్ని కూడా మరి వారి దృష్టికి మేము తీసుకెళ్ళడం జరిగింది ముఖ్యమంత్రి గారు స్పందించారు ఖచ్చితంగా ఏవైతే ఎవరు పిల్లలు ఇవాళ చదువు ఆగడానికి లేదు ప్రభుత్వమే ఈ రోజు వారికి తప్పనిసరిగా అన్ని విధాలుగా అవకాశం కల్పించడానికి అంతేకాకుండా ఆరోగ్యశ్రీలు అంటే కూడా ప్రతి ఒక్కరికి వర్తింపు చేసి ఇవాళ హెల్త్ కార్డులు ఇచ్చి దాని ద్వారా చేయటం కానీ ఇవన్నీ కూడా నవరత్నాలు ఏ కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా వర్తింపు చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు అది కూడా ఇప్పుడు పెట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ దాటింది కాబట్టి నా పరిధికి నాకు ఇవ్వలేదు అనే మాట రాకుండా ఉంది కాబట్టి నా తల్లికి పెన్షన్ రావట్లేదు ఉంది కాబట్టి నా తమ్ముడికి ఇల్లు రావట్లేదు ఇలాగని ఆ మాట ఇప్పుడు అక్కడ లేదు మీరు భయపడడం అక్కడ లేదు ఖచ్చితంగా మీ కూడా దృష్టిలో పెట్టుకొని మీ సంక్షేమే రాష్ట్ర సంక్షేమంలో భాగంగా తీసుకొని ఈరోజు తప్పనిసరిగా ఏదైతే నవరత్నాలు ఉన్నాయో అవన్నీ ప్రతి అక్క చెల్లెలకు ప్రతి అన్నదమ్ములకు అందించే బాధ్యత కూడా ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారని అది కూడా మేనిఫెస్టో పెట్టి మీ అందరికి అందించడానికి ఈవెన్ సిద్ధంగా ఉన్నారు మా చక్కగా పిల్లల్ని ఈవెన్ చదివించుకుంటే ఆ తల్లికి అమ్మఒడి పడుతుంది ఈరోజు కాలేజీ పంపిస్తే విద్యాదేవులు పడుతుంది హాస్టల్లో పడితే వసతదేవులు పడుతుంది ఉన్నత విద్య చదువుకొని విదేశాలకు వెళ్తే విదేశీ విద్యకి సంబంధించి వస్తుంది ఈ రోజు అక్కచెల్లెలు సంఘాల్లో ఉంటే ఆ సంఘాల్లో కూడా ఇవాళ వర్తిస్తున్నామని రుణాలు వస్తాయి ఇలాగా ప్రతిదీ కూడా ఈరోజు ఆ కుటుంబానికి దానికి లింక్ పెట్టేది కాకుండా ఇల్లు లేకపోతే ఇల్లు వస్తాయి పట్టాలు లేకపోతే పట్టాలు వస్తాయి ఇంకోటి ఏదైనా పెట్టుకోవాలన్నా ఈ రోజు కార్పొరేషన్ వచ్చే స్కీమ్స్ కూడా కుటుంబానికి ఇవాళ వర్తింప విధంగా ఈ రోజు మా తల్లి పెన్షన్ నా వల్ల రాలేదనే మాట అక్కర్లేదు ఈ రోజు తప్పనిసరిగా ఆ పెన్షన్ కూడా వచ్చే కార్యక్రమాన్ని ఇలా నవరత్నాలు ఏ ఆ కార్యక్రమాలు అన్ని కూడా ఈ ఇచ్చే ఒక భరోసా ఈ రోజు మరి ఈ ప్రభుత్వం ఇస్తుంది జగనన్న ప్రభుత్వం అందరు సక్షమే చేయగా తీసుకొని వెళ్తుందని చెప్పని ఒకసారి మరి మీ ముందు తెలియజేస్తున్నాను మనందరి ముందు ఒక ఛాలెంజ్ ఉత్తరాంధ్ర వెనుకబడతనం వెనుకబడతనం పోవాలంటే ఎంతమంది వచ్చే చెప్పినా ఈ ప్రాంత అభివృద్ధికి ఎప్పుడైతే అభివృద్ధి అవుతుందో అప్పుడే ఉత్తరాంధ్ర వెనుకబడతనం అవుతుంది ముఖ్యంగా ఈరోజు నాకు నేను మీ ఆడపడిచిగా ఈరోజు ఎంపీగా పోటీ చేయడానికి విశాఖపట్నం నుంచి నాకు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి అవకాశం ఇచ్చారు మరి ఎందుకు మిమ్మల్ని అందరినీ కోరుతున్నానంటే నేను కూడా ఇక్కడ చిన్నతనం నుంచి పెరిగిన దాన్ని తల్లిదండ్రులు ఇక్కడే ఉండి నేను నా పిల్లలు ఇక్కడే నా తాలూకా విద్యాభ్యాసం ఇక్కడే నేను చదువుకోవడం అన్ని ఇక్కడే మరి అన్ని ప్రాంతాల గురించి కూడా నాకు తెలుసు ఇక్కడ ఉన్న అన్ని ఇండస్ట్రీస్ గురించి కూడా పరిశ్రమల గురించి కూడా తెలుసు కార్మికులు పడుతున్న ఇబ్బందులు ఏదొచ్చినా సరే వాటిని మాట్లాడి దానికి వెంటనే వాళ్ళతో మాట్లాడి స్పందించి ఆ సంబంధించిన విషయాల మీద ప్రత్యేకించి అనేక మాటలు పార్లమెంట్ లో కూడా ప్రస్తావన తీసుకొచ్చి ఈ ప్రాంతానికి నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా చేసుకుంటూ వచ్చాను ఈరోజు నేరుగా అటు విజయనగరం చేశారంటే అప్పుడు కూడా ఒక హెంపిగా విశాఖపట్నం కూడా కొంత బాగా ఉండేది ఈరోజు నేరుగా మీ అందరి సహకారంతో మీ ఆస్తులతో మీ ఆశీర్వాదాలతో అవకాశం మరి జ్ఞాన ఇస్తే ఖచ్చితంగా మళ్ళీ మీ వారిని పార్లమెంట్ లో కనిపించి మన ప్రాంతానికి కావలసిన అన్ని ఇబ్బందులు కూడా ఇప్పుడు మరి ముఖ్యమంత్రి గారితో పాటు శాంతంగా ఉన్న రాజ్యసభ్యులు సభ్యులు మంత్రులు వాళ్ళతో పాటు ప్రతి ప్రాంతం కూడా కేంద్రం సంబంధించిన ప్రాంతం ప్రతి కాన్షియస్ కూడా ఉంది ఇక్కడ ఏం చేసినా రోజు అటు ఎమ్మెల్యే గారు ఎంత కష్టపడతారో ఎంపీ కూడా అంత కష్టపడాల్సిన పరిస్థితి ఎంపీ అంటే ఇలా వెళ్ళి కూర్చొని వెళ్ళిపోయే పరిస్థితి కాదు ఎందుకంటే అంత టెరిటోరీ కూడా మనకి భౌగోళికంగా అన్ని కేంద్ర సంబంధించిన డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్నాయి ఏది కావాలన్నా క్లియరెన్స్ కావాలి ఏది కావాలన్నా చెయ్యాలి పరిశ్రమలో ప్రధానంగా ఉన్నది ఈవేళ కార్మికులే పరిశ్రమకి పట్టుకోమలు అవి లేకుంటే వారు సరిగా వారి తాలూకా భవిష్యత్తు వారికి కావాల కార్మిక ఏదైతే చట్టం ప్రకారం దాన్ని చేయవలసి వాళ్ళన్నిటి కూడా చూసుకోవాల్సిన పరిస్థితులు ఈ రోజు ప్రభుత్వం ప్రత్యేకంగా అన్ని విధాలుగా ప్రభుత్వ సంస్థలో పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు వస్తున్న వాటిని పూర్తి స్థాయిలో వారందరికీ కావలసిన తో పాటు అన్ని విధాలుగా కుటుంబాలు కూడా ఆర్థిక పరిష్టితో పాటు సామాజిక బాధ్యతగా తీసుకొని అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించడమే జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్య ఉద్దేశం ఈ ప్రాంతం ఉత్తరాంధ్ర అంటే కీలకమైన విశాఖపట్నం విశాఖపట్నం కి ఏదైతే వెలుగుబాటుతనంతో పోవాలంటే విశాఖపట్నాన్ని తీసిద్దుకోవాలి మహానగరంగా మార్చాలి మన కీలక వస్తేనే మనకి పరిపాలన రాజధాని వస్తేనే విశాఖపట్నాన్ని మహానగరంగా మనం తీసుకునేందుకు ఒక అవకాశం ఇప్పటికే మన ముఖ్యమంత్రి గారు విశాఖ విశాఖ లక్ష కోట్లతో ఈరోజు ఒక డాక్యుమెంట్ కూడా రిలీజ్ చేశారు దానిలోని ఇక్కడ అవసరమైన మౌలిక వసతి నిర్మాణాలు ఫ్లైఓవర్లు కానీ రోడ్లు కానీ ఏదైతే విశాఖ పట్టణం బీచ్ అభివృద్ధి కానీ సుందరీకరణ కానీ అన్నపురం డ్రైనేజ్లు కానీ పోర్టులు కానీ అలాగే ఫిషింగ్ హార్బర్లు కానీ బోర్డు ఫిష్ చాలా మంది రోజు ఎవరు చదువుకున్నా ఈరోజు ఐటి కావాలి ఎక్కడికో ఉద్యోగాలు దూరంగా వెళ్తున్నారు అటువంటి పరిస్థితి రానున్న రోజుల్లో అటువంటి పరిస్థితి కాదు ఇప్పటికే కొన్ని ఐటీ పరిస్థితులు కూడా ఇవి తీసుకొచ్చి పెట్టడం జరిగింది ప్రధానంగా దాంట్లో ఉన్నాయి అయితే ఇక్కడ ఏవైతే ఉన్నాయో ఇన్ఫోసిస్ ర్యాక్షాడ్ ఎక్స్ట్రీ ఐటీ సైజ్ ఇలాంటివన్నీ కూడా మరి అలాగే వాటితో పాటు ప్రత్యేకంగా రావాలతో ఉన్నాడో దాంట్లో కూడా ఇంకెంత మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఆదాయం డేటా సెంటర్ అమెజాన్ ఈ కామర్స్ లాంటివి ఇవాళ గ్రోసరీ సంబంధించిన కూడా ఫ్లిప్కార్ట్ లాంటిది ఇలాంటి వాటితో పాటు